దిగండి దిగండి, అందరు అందరిని అయిపోగొట్టినా, అందరిని అయిపోగొట్టండి, బాగా జరుగుతుంది.
అందరు అయిపోతారు.
ఒకటేసారి పొద్దాకొస్తే బాగుండదు. ఎవరైనా కూడా ఇట్లా దిగాలన్న వాళ్ళు పొద్దాకొస్తే బాగుండలేదు.
వాళ్ళ ఆవిడ ఈవిడ వచ్చింది.
అందుకే ఫస్ట్ అందరు అయిపోయినాయి అని చెప్తున్నా.
అయిపోయింది, అయిపోయింది, ఏం లేదు.
ఈ ప్రైజ్లు ఇచ్చిన వాళ్ళందరూ ఫస్ట్ అయిపోయినలే, ఇదొక ఆడికి అన్ని దిగనులే.
నమస్తే సార్.
అన్నా ఆలస్యం మీరు దయచేసి సహకరించాలండి. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గంగన్న గారు మైలానపల్లి వారు త్వరగా ఆలస్యం చేయరద్దు కానివాళ్ళ. గౌరవ పెద్దలు అడిగిన తక్షణమే కాదనకుండా ఈ యొక్క కార్యక్రమానికి మూడవ బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి దాత చిన్నావుల వెంకటరెడ్డి గారి కుమారుడైనటువంటి తిప్పారెడ్డి గారి చేతుల మీదుగా ఈ జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. తిప్పారెడ్డి వెనకలాల ఎక్కి బండ ఎక్కి ఈ జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. యువకుడు ఉత్సాహవంతుడు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి చిన్నావుల వెంకటరెడ్డి గారి కుమారుడైనటువంటి చిన్నావుల తిప్పారెడ్డి గారి చేతుల మీదుగా ఈ జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దలు, గౌరవ పెద్దలన్నా చెప్పులుస్తున్నా అన్న బండకు చిన్నకొల గౌరవ పెద్దలు చిన్నావుల వెంకటరెడ్డి గారి కుమారుడైనటువంటి తిప్పారెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభమైన చిన్నకొల పెద్దల తిప్పల గట్టిగా చెప్పలు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. ఆహా, thank you. అదే విధంగా నాలుగో బహుమతి ఐదు వేల రూపాయలు ఇచ్చినటువంటి జంపు సాయబ్ బషీర్ గారు కూడా బండ ఎక్కి జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నామని జంపు సాయబ్ బషీర్ గారు. గౌరవనీయులు పెద్దలు ఐదు వేల రూపాయల నాలుగో బహుమతి ఇచ్చినటువంటి బషీర్ గారి చేతుల మీదుగా ప్రారంభం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గడమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా చప్పట్లు. అదేవిధంగా భీష్మ యూత్ మూడు వేల రూపాయలు భీష్మ యూత్ వారు కూడా వచ్చి ప్రారంభించవలసిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్న వారు అందుబాటులో లేరు కాబట్టి రైట్ ఓకే.
బయటికి వెళ్ళిపోవాలా? లోపల ఎవరు కూడా ఉండకూడదు. ఆర్డర్స్ మొత్తం అంతా బయటికి వెళ్ళిపోవాలా?
నీ అమ్మ ఆడ పెట్టుకో.
అలా ఎంట్రన్స్ లో ఎవరు ఉండద్దు, ముందుకెళ్ళిపోండి. దయచేసి చెప్తున్నాము, ఎత్తులు వస్తున్నాయి, ముందుకెళ్ళిపోండి.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గంగన్న గారు, మైలారంపల్లి గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల యాభై అడుగు అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! సమయం పదహైదు నిమిషాలండి జతకు జతకు. ఆహా! రావాలా జనాల్లో స్పందన విజయ్ కేకలు. ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా!
లేపో లేపో లేపో.
ఆ తదుపరి డ్రాలో మూడవ జత వారు శ్రీ అనంపల్లి సుబ్బులమ్మ తల్లి ఆశీస్సులతో సింగరయ్య గారి మల్లికార్జున గారు, నల్లగొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి కార్యక్రమాన్ని ఆలస్యం జరగదు.
అలా మన యొక్క మన అన్నదాన కార్యక్రమం కూడా మొదలవబోతున్నది. దయచేసి భోజనాలు కూడా జరుగుతుంది.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వారు కూడా వెళ్ళి తినవచ్చున.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా!
సమయంలో మిత్రమా, శరణమా శరణమా, లేపో లేపో.
ఆహా! అవురా అవురా ఎక్కడయాలా జనాల్లో స్పందన విజల్స్ ఇరవై వేల రూపాయలు రెండు కట్టలు. కట్ట కట్ట కట్ట.
ఇరవై వేలు కట్ట.
బా.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో గంగన్న గారు, మైలారంపల్లి గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అలా భోజన కార్యక్రమం మొదలవుతుంది. తరువాత స్వామి గారు లడ్డు తీసుకురాలేదు, ఇంకా ఎక్కడున్నా తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము. తీసుకురండి.
ఆహా ఆహా ఆహా. ఇరవై వేల రూపాయలు రెండు కట్టలు కట్ట కట్ట కట్ట.
అన్నా. నా number
అవునా అవునా
nine six zero
అలా ఎంట్రన్స్ లో ముందు ఉండాలి, సైడ్కి జరిగిపోండి.
nine six zero three eight double nine three four six అన్న. నా number nine six zero three eight double nine three four six. Evening call చేయండి అన్న.
శ్రీ శ్రీ అనంపల్లి సుబ్బులమ్మ తల్లి ఆశీస్సులతో సింగరయ్య గారి సింగరయ్య గారి మల్లికార్జున గారు, నెలకొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారు రావాలి. ఆలస్యం చేయరాదు.
అలా ఎంట్రన్స్ లో ఉండే వాళ్ళు సైడ్కి వెళ్ళిపోండి, నా ముందుకు వెళ్ళిపోండి, నా ఎద్దరు ముందుకు వస్తుంటాయి.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
బాబు కమిటీ మెంబర్, బాబు కమిటీ మెంబర్ బయటికి వెళ్ళిపోమని చెప్పు,
అన్న లోపల నీళ్ళు, అన్న నీళ్ళు లోపలైతే చెప్పాలా?
నీళ్ళు లోపల వేయద్దని చెప్పు, బయట వేసుకోమని చెప్పు.
ప్రసాద్ గారు నీళ్లు బాగా వేసుకోమని లోపల.
రాలేదన్న, గోవిందవాడ నరసింహల్ గారి ఎద్దులు రాలేదు.
నీళ్ళు లోపల వేయద్దని చెప్పు, కోర్టు లోపల.
Nine six zero three eight double nine three four six
అలా ఎంతసేపు నువ్వు నీళ్లు కోర్టు బయట వేసుకుంటానా, లోపల వేయద్దండి.
nine six zero three eight double nine three four six అన్న.
సమయం లేదు మిత్రమా, రణమా చరణమా.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గంగన్న గారు, మైలారంపల్లి గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అన్నదాన కార్యక్రమం కూడా మొదలయ్యింది. యావత్ మంది రైతు సోదరులు, సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి రైతు సోదరులు ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎడ్ల జత యజమానులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, వచ్చి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయాలా?
అన్నా నేను కోర్టు బయట వేసుకుంటున్నా, లోపల దయచేసి చెప్తున్నాము.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
బాబు రాము, అక్కడ ముఖ్య ముఖ్య
అదేవిధంగా ఎడ్ల జత యజమానులు కూడా ముఖ్య విజ్ఞప్తి తెలియజేస్తున్నామని, ప్రతి ఒక్కరు కూడా తొమ్మిది జతల యజమానులు కూడా అందుబాటులోకి వచ్చి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కేక కేక కేక
ఏమయ్యా కరెంటు పాస్కాల మీద గట్టిగా కేకలేసి చప్పట్లు కొట్టాలా? పూలచెర్ల గ్రామ యువత మీకు సాయంత్రం సుక్కా ముక్క అని ఏర్పాటు చేశారు. గట్టిగా కేకలు.
కేకలు.
ఆహా!
నా నీళ్ళు
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా!
కట్ట కట్ట కట్ట.
ఇరవై వేల రూపాయలు రెండు కట్టలు కట్ట కట్ట కట్ట.
అన్నా ఫోన్ చేసిన వాళ్ళు ఇస్రాకులు తిని అక్కడ ఏంటండి, ఆ పక్క సైడ్ తొట్లు వేసుకున్నానా, ఎక్కడ పడితే అక్కడ ఏంటండి. దయచేసి చెప్తున్నాము, ఫోన్ చేసుకున్న వాళ్ళు ఆ పక్క తొట్లు వేసుకున్నానా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్ల అన్న బయటేసుకోవాలని చెప్తూనే ఉన్నా మీరు.
నా జొన్నగిరి మస్తాంది ఆరవ కాడి అన్న.
అన్న కమిటీ వారు మీరు అటు వెళ్ళి సహకరించాలంటే బయటేసుకోవాలని లోపలేదు.
బాబు బయటికి
కామతో పడవరాదు, కామ తిప్పి కొట్టరాదు, తోకాలు టచ్ చేయలేదండి, జాగ్రత్త రైట్ సైడ్. ఆహా! ఆహా! రావా విజయ్ కేకలు. ఆహా!
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదవ రౌండ్ తొమ్మిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా ఆహాహాహా. అన్నా కామతో పడవరాదు, కామ చెప్పి కొట్టరాదు, తోక టచ్ చేయరాదని జాగ్రత్తలు చెప్తూనే ఉన్నాం మేము. కొంతవరకు సహకరించాలన్నా. ఒక అవకాశం రెండోసారి కూడా లాక్కొని వెళ్తున్నారు. సాయంత్రానికి సరిజనదాల తొక్కితే ఎక్సలేటర్. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఓ నా ఆయన పెట్టొద్దు.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! వచ్చే జత వారు వచ్చి ఖాళీ కట్టుకుని రెడీగా ఉండాలండి. ఆలస్యం చేయవద్దు. సింగరయ్య గారు, మల్లికార్జున గారు, నల్గొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారు బయలుదేరి రావాలా?
Hi bro, one nought seven bro, hi. Gujjala Ganesh hi bro. గోవిందవాడివి వచ్చేసి
ఇరవై వేల రూపాయలు రెండు కట్టలు,
ఎనిమిదవ కాడి,
పది రూపాయలు నోట్లయితే ఇరవై కట్టలు.
నాలుగు. గోవిందవాడ నాలుగో కాడే అన్న.
కట్ట కట్ట.
కొత్తది ఎత్తుకొచ్చినారా? కొత్తది.
సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది.
పొడుగుటైందా?
పన్నెండవ రౌండ్ పూర్తయ్యేసరికి మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో గంగన్న గారు, మైలారంపల్లి గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మల్లికార్జున గారు వచ్చి ఖాళీ కట్టుకోవాలని ఆలస్యం కావాలా?
ఆహా
Srikanth Boya Srikanth hi bro.
ఆహా ప్రోత్సాహాల జనాల్లో సందడా విజయ్ కేకలు.
Live చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, షేర్ చేయండి, please support me.
సమయము లేదు మిత్రమా, సమయం ఎత్తు రెండు నిమిషాలు ఉన్నది. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అన్నా కోర్టు లోపల నీళ్ళే దయచేసి వస్తున్నాం, నీళ్ళే.
పదమూడు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే
Darling hi bro hi.
పోరాడాలా, చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి పోరాడాలా? ఎడ్ల జత యజమానులంతా కూడా వచ్చి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా ఆహా ఆహా. సమయం ఆఖరి ఒక్కొక్క నిమిషం, ఆఖరి నిమిషం అని అనకరా.
వాడు డేంజర్, అట్లా ఇరుకించుకుంటే కానీ తలకాయ ఇరుక్కుంటే కానీ డేంజర్. దాంట్లోకి
ఆహా
దాంట్లోకి అట్లా తలకాయ పెడతాడు.
ఆహా
తలకాయ ఎట్లా ఇరికించుకున్నాడు కదా.
సమయం ముప్పై సెకండ్లు. పద్నాలుగో రౌండ్ పద్నాలుగు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు. సమయం
ఎద్దులో ఆ పిల్లలు ఎద్దులో
ఇరవై సెకండ్లు,
ఎద్దులో
పది సెకండ్లు, ఐదు సెకండ్లు.
పట్టుకోలే.
అన్నా ఎద్దుల జతల వారు వచ్చి ఫోన్ చేసుకుని వెళ్ళాల్సిందిగా కోరుతున్నామన్నా. ఇక్కడ భోజనాలు జరుగుతున్నాయి.
బాబు కమిటీ మెంబర్ అక్కడ కొంచెం ముక్కు పిండి వేయండప్పా.
డ్రాలో మొట్టమొదటి జత అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో గంగన్న గారు, మైలారంపల్లి గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత సమయం పదహైదు నిమిషాలు పూర్తయ్యేసరికి పద్నాలుగు రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి పదహైదవ రౌండ్లో ముప్పై ఒక్కడుగు ఒక్కించండి. అనగా మూడు వేల ఐదు వందల ముప్పై ఒక్కడుగు ఒక్కించు దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అనా ఆలస్యం ఈ రోజు జత ఖాళీ వదిలేసరికి ఖాళీ రెడీగా ఉండాలా? ఆ తదుపరి డ్రాలో నాలుగో నెంబర్ అయినటువంటి శ్రీ నాగలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఎంజీ బోల్స్.